హాయ్ అండి. తెలంగాణలోని భూపాలపల్లి డిస్టిక్ కాటారం మండలంలోని కాటారం గ్రామంలో రాజకుమార్ అనే అతను మేకల ఫామ్ అండ్ గొర్రెల ఫామ్, వీటితో పాటు కోళ్ళ ఫామ్ కూడా చేస్తున్నాడు అండి. నాటుకోళ్ళ ఫామ్ కూడా చేస్తున్నాడు. ఇవి పూర్తిగా మన ఎన్నుకున్న షెడ్లను ఇవన్నీ నిర్వహిస్తున్నాడు అండి. ఇవి ఎట్లా ఆ, చేస్తున్నాడు, అసలు బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేసిండు, ఈ రంగంలోకి ఎందుకు వచ్చిండు, ఆ పూర్తి వివరాలు అతన్ని అడిగి తెలుసుకుందాం పదండి. Hi bro, బాగున్నారా?
Hi bro. బాయ్ బాయ్ అన్న.
<laughs> బాగా బ్రో. ఈ mekalu gorrelu ఈ కోళ్ళు కూడా పెంచుతున్నారట, ఎట్లా బ్రో ఫస్ట్ మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది ఈ పెంచాలని?
అంటే స్టార్టింగ్ నేను ఇంత ముందుకు వేరే కాడ గొర్రెలు కాయడానికి వెళ్ళిన బ్రో నేను.
ఆ,
అప్పటి నుండి ఇక తర్వాత ఒక టూ ఇయర్స్ ఏమో కాసిన, ఇక తర్వాత మనమే వేయాలనే ఆలోచన ఒకటి వచ్చింది.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఇక వేరే మా ఫ్రెండ్ అన్న ఉండే, ఆ గ్యాప్ లో అన్న నాకు పరిచయం కావడం వల్ల ఇద్దరం కలిసి స్టార్ట్ చేసినాం బ్రో.
ఉమ్, ఆహాహా,
స్టార్ట్ చేసి ఫస్ట్ మేకలు తీసుకొచ్చినాము.
ఉమ్,
మేకలు తీసుకొచ్చిన తర్వాత గొర్రె పోడేలు అట్లా అట్లా మెయింటైన్ చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది బ్రో పెట్టి.
ఉమ్, ఉమ్,
తర్వాత మొన్న రీసెంట్ గా ఒక వెయ్యి కోళ్ళు తీసుకొచ్చిన.
ఉమ్,
అవి ఫస్ట్ ఒక బ్యాచ్ పోయింది, రెండో బ్యాచ్ ఉన్నది.
ఉమ్,
మేకలు తీసుకొచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కానీ ఒక ఒకటే బ్యాచ్ అమ్మినాం అలా.
ఉమ్,
గొర్రె పొడలు ఏమో మూడు బ్యాచ్లు అమ్మినాం.
ఉమ్. ఇప్పుడు ఈ ల్యాండ్ మొత్తం టోటల్ ఎంత తీసుకున్నారు లీజుకు మరి?
ఇది మొత్తం ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు లీజు తీసుకున్నారు.
ఉమ్.
మామూలుగా సంవత్సరానికి ఎంత పడ్డది?
సంవత్సరానికి ఎకరానికి పదివేలతోనే అరవై వేలు పడుతుంది.
అరవై వేలు. ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు అట్లా?
Ten years.
Ten years lease తీసుకున్నారు. ఈ ఫస్ట్ ఈ షెడ్ ఉన్నది కదా బ్రో, ఈ షెడ్ మొత్తం కన్స్ట్రక్షన్కి ఎంత ఖర్చు వచ్చింది మీకు?
షెడ్డుకు మొత్తం ఎనిమిది లక్షల దాకా అయినాయి.
దీనికి ఎంత ఖర్చు వచ్చింది పైన బల్లలు?
బల్లలకు దానికి ఆ, బల్లలకు ఇది మొత్తం లక్ష యాభై వేలు అయినాయి.
ఉమ్,
వాళ్ళు వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఇరవై ఒక వేలు దాకా వాళ్ళకి అయినాయి.
ఉమ్, ఉమ్.
మొత్తం లక్ష డెబ్బై వేలు దాకా అయినాయి.
అంటే మొత్తం ఈ బల్లలతో షెడ్డుకు మొత్తం కలుపుకొని ఎనిమిది లక్షలు అయిందా?
ఆహా, అది కాకనే దీనికి ఓన్లీ షెడ్ వరకే ఎనిమిది లక్షలు అయినాయి.
సపరేట్ అయినాయి. ఓకే
ఐరన్కు, పోళ్ళకు, దానికి మొత్తం ఎనిమిది లక్షలు అయినాయి.
ఓకే. అంటే ఈ చెక్కలతో వేసారు కదా, దాన్ని ఏమంటారు?
వెల్వెటెడ్ షెడ్ లెక్క అన్నట్టు. ఆ వెల్వెటెడ్ అంటే అది అది వేరు, కానీ ఇది మన చెక్కలతో దానికి ఎక్కువ కాస్టింగ్ అవుతుంది అని మనం ఇది తీసుకొచ్చి చేసినాం.
వెలివేటర్ షెడ్ లెక్కన అనుకోండి. ఆహాహా.
అంటే ఓన్లీ చిన్నపిల్లల కోసమైనా పెద్ద అన్ని అన్ని కలిపి?
చిన్న పెద్ద అన్ని కలిపి. వర్షాకాలం కొంచెం వర్షాకాలం వాటర్ ప్రాబ్లం, రోగాలు వస్తాయి, దానికోసం అని పెట్టినాం.
అవును.
మన వర్షాకాలం ఏమంటే లోపలనే ఉంటాయి కంప్లీట్, మనం ఫ్రీడ్ ఉన్నది అటు సైడ్. షాప్ కట్టర్ మీద కడిగేసి మనం ఫుడ్ ఇస్తాం. వర్షాకాలం బయటకు వెళ్ళి
ఓకే, అంటే షెడ్కు ఈ బల్లలకు కలిపి దగ్గర దగ్గర పది లక్షలు అయినాయి.
ఒక పది లక్షల దాకా అవుతుంది.
ఓకే, ఫస్ట్ ఈ మేకలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు బ్రో?
తుల్జాపూర్ నుంచి తీసుకొచ్చినాం. తుల్జాపూర్ నుంచి వెళ్ళి ఒక యాభై తీసుకొచ్చినాం ఫస్ట్. తీసుకొచ్చినాక ఇక లోకల్ వెదర్కి తట్టుకోలే, ఒక టూ మంత్స్ దాకా ప్రాబ్లం అయింది. అట్లా ఒక ఇరవై దాకా మేకలు పోయినాయి. మేక తుల్జాపూర్ నుంచి మేకలు ఇవి ఓకే, కాకపోతే స్టార్టింగ్ మస్తు ఇబ్బంది చేసినాయి. ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క మేక మూడు పిల్లలు నాలుగు పిల్లలు పెడుతుంది. దానికి పాల ఉత్పత్తి కూడా మంచిగానే ఉంటుంది అన్న. పిల్ల గ్రోతింగ్ కూడా తొందరగా వస్తుంది. ఇక పోయినాయి. ఈ మేకలతో కొంచెం మన ఇన్వెస్ట్మెంట్ ఎట్లా తీయాలన్నట్టుగా మేము మేకలు ఆప ఆపినాం.
అంటే మేకలు ఇప్పటికే ఆపిరు అన్నట్టు. అంటే వీటినే పుట్టినాటిని గ్రోత్ గ్రోత్ చేయడానికి ఒక యాభై తీసుకున్నారు, దాంట్లో ఒక ఇరవై చనిపోయినాయా?
గ్రోతింగ్ చేసుకుంటాను. ఓకే సార్. ఒక ఇరవై చనిపోయినాయి. మళ్ళీ వన్ ఇయర్లో డబల్ అయినాయి.
అంటే మీరు తెచ్చి వన్ ఇయర్ అవుతుంది ఇవి తెచ్చి.
ఇది వచ్చి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్లో అప్పుడు పిల్లలు అవి ఇట్లా పుట్టు అట్లా బాగా చనిపోయినాయి, ఎదుగు ఎదుగుదల రాలే. తర్వాత సగం పోయిన తర్వాత కొంచెం వాతావరణానికి అలవాటు పడడానికి సెట్ అయినాయి. ఆ ఇరవై మేకలకు మళ్ళీ ఇప్పుడు అంత ముందుకు ఒక ప పదిహేను పిల్లలు దాకా ఉండే. మొన్న రీసెంట్గా పండుగ ఒక పది పది దాకా అమ్మినాం. ఇప్పుడు మళ్ళా ఇంతానే మళ్ళీ ఇప్పుడు ఒక పద్దెనిమిది దాకా పిల్లలు పుట్టినాయి. ఇంకా కొన్ని నేనేటివి ఉన్నాయి. వాటి వల్ల మళ్ళీ డబుల్ డబుల్ అవుతుంది.
ఓకే, అంటే వీటి వల్ల లాభమేనా మేకల వల్ల ఇప్పుడు ప్రజెంట్ అయితే?
ఇప్పుడు ప్రజెంట్ అయితే లాభం మంచిగా ఉన్నాయి. పిల్లలు చనిపోవడం కానీ ఏం జరుగుతుంది, బాగానే ఉన్నాయి. ఓకే, కొంచెం ప్రాబ్లం అయింది.
స్టార్టింగ్లో ప్రాబ్లం వచ్చింది.
ఈ గొర్రె గొర్రె పోతులు త్రీ మంత్స్కి ఒకసారి బ్యాచ్ బ్యాచ్ ఓన్లీ పొడేళ్ళు తీసుకొస్తాం
ఓకే, ఆహా. ఇది గొర్రెలన్నీ ఎన్ని తెచ్చుకున్నారండి మరి?
మేము. స్టా
అంటే మేకలు తెచ్చుకున్న తర్వాతనే గొర్రెలు తెచ్చుకున్నారా?
మేకలు తెచ్చిన తర్వాత గొర్రె పోతులు ఇంత బ్రీడింగ్ కొంచెం ఇబ్బంది అనిపించి అసలు గొర్రె పోతులు తెద్దాం అన్నట్టుగా స్టార్టింగ్ బ్యాచ్ ఒక ముప్పై తీసుకొచ్చినాం మేము.
మొత్తం గొర్రె పొట్టేలు తెచ్చుకున్నారు.
ఓన్లీ పొట్టేళ్ళు. స్టార్టింగ్ బ్యాచ్ ఒక ముప్పై తీసుకొచ్చినాం, అవి మంచిగా సేలింగ్ అయినాయి. తర్వాత రెండో బ్యాచ్ మళ్ళీ ఒక యాభై నుంచి అరవై మధ్యలో తీసుకొచ్చినాం, అవి మంచిగానే అయినాయి. మళ్ళీ రీసెంట్గా బక్రీద్ అప్పుడు కూడా ఒక డెబ్బై పోతుల దాకా తీసుకొచ్చినాం, అవి మంచి రేటు మంచి లాభాలు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక యాభై తీసుకొచ్చినాం. ఇప్పుడు ఈ వాతావరణం కొంచెం బాగాలేదు కాబట్టి ఇంకొక వంద దాకా తీసుకొద్దామని ప్లానింగ్ ప్లానింగ్ ఉన్నది. ఈ మధ్యలో ఒక టూ ఫైవ్ డేస్లో ఒక వంద పిల్లల దాకా తీసుకొస్తాం.
పిల్లలు అంటే ఏ సైజులో మీరు పొట్టేలు తీసుకొచ్చుకున్నారు అప్పుడు? అంటే ఎప్పటికి ఏ సైజులో పొట్టేలు తీసుకొచ్చుకుంటున్నారు?
త్రీ త్రీ మంత్స్ పిల్ల, త్రీ మంత్స్
త్రీ మంత్స్ పిల్ల ఎంత పడుతుంది మీకు? త్రీ మంత్స్ పిల్ల
మాకు ఫైవ్ నుంచి ఒక ఐదు వేల ఐదు వందలు ఆరు వేల మధ్యలో పడుతుంది పిల్ల.
పిల్ల దాన్ని ఎన్ని ఎన్ని నెలలు పెంచుతారు
మేము మూడు నెలలు నాలుగు నెలలు పెంచుతున్నాం.
మీరు? మూడు మూడు నెలల పిల్లని కొనుక్కొని మరి మూడు నాలుగు నెలలు పెంచుకొని దాని తర్వాత అమ్ముకుంటారు.
నాలుగు సేలింగ్ చేస్తాం
ఎంత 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 ఖర్చు మీకు మరి అమ్మితే ఎంత పడుతుంది?
మేము. అంటే ఇక్కడ లైవ్ వెయిట్ అయితే నాలుగు వందల యాభైతో ఇస్తాం.
ఏ లేదు మా బయట నుంచి వచ్చిల్లు అనుకో, హైదరాబాద్ నుంచి వస్తారు ఎక్కువ శాతం. మనకి ఎంతలైనా జత ఒక ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఎనిమిది వేలు అట్లా వెళ్ళిపోతుంది. మంచిగా ఉమ్, ద- దట్టంగా ఉండి మంచిగా గట్టిగా ఉన్నది అనుకో మంచి రేట్ వస్తుంది అట్లా.
ఇప్పుడు మూడు నెలల పిల్ల మీరు ఐదు ఆరు వేలకు తెచ్చుకున్నారు. ఇప్పుడు లాస్ట్కు నాలుగు మూడు నెలలకు పెంచి మీరు అమ్ముకుంటే ఒక పొట్టెల మీద ఎంత లాభం ఉంటుంది?
ఫుడ్ ఒక్కొక్కటి పదమూడు వేలు పద్నాలుగు వేలు అట్లా పోతుంది, మంచిగా ఉంటాయి. దాని నుంచి వెళ్ళి మెయింటెనెన్స్ ఒక మూడు నెలల పరిధి ఒక వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్, ఒక పిల్లకి వచ్చేసి వె- వెయ్యి రూపాయలు తీసేయాలి. లేబర్ ఖర్చు, మెయింటెనెన్స్ అంతా వెయ్యి నుంచి పదిహేను వందలు తీసేయాలి మెడిసిన్ ఖర్చు అంతా. ఇక మిగతా అంతా మనకు లాభాలు.
వీటి తర్వాత మళ్ళా
ఇది తీసే బ్యాచ్ వెళ్ళిపోయిందంటే
ఓకే, వీటి వల్ల ఏమైనా రోగాలు గిట్లా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా?
ప్రాబ్లమ్స్ అంటే మనకి ఏం రాలేదు. మనకు time to time vaccines medicine పెట్టుకుంటున్నాం కాబట్టి మనకి ఇంతవరకు అయితే ఏం రాలేదు.
ఏమైతే వీటి వల్ల లాభం ఏమి ఉన్నది కాబట్టి లాస్ అయితే ఏం లేదు.
ఆ, లాభ లాభం లాస్ అయితే ఏం లేదు.
ఓకే, మేకలు పెట్టుకున్నారు, ఆ తర్వాత గొర్రెలు తెచ్చుకున్నారు.
ఉమ్.
మళ్ళీ ఈ కోడి పిల్లలు ఈ ఫామ్ పెట్టాలని ఎట్లా అనిపించింది మీకు?
అంటే మేము స్టార్టింగే కింద ఎట్లా ఖాళీ స్థలం ఉంటుంది కదా, స్టార్టింగే మా ప్లానింగ్ ఉండే కింద ఎట్లా కోళ్ళు వేద్దామని. మళ్ళీ అటు సైడ్ ఏమో ఓన్లీ బ్రీడర్లు పెంచుదామని ఉంది. ఆ షెడ్ ఇంకా ఈ ఈ మధ్యలో వర్క్ నడుస్తుంది.
ఓకే,
అంతలో ఇది ఎందుకని దీంట్లో మేము పిల్లలు తీసుకొచ్చాము.
ఎన్ని తెచ్చుకున్నారు బ్రో పిల్లలు?
పిల్లలు వెయ్యి పిల్లలు తీసుకొచ్చినాము. పదిహేను వందలు చెప్తే వాళ్ళు వెయ్యి పంపించిళ్ళు. ఇప్పుడు బ్రీడింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఒక ఈ మధ్యలో వస్తాయి ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత ఇంకొక ఐదు వందల దాకా వస్తాయి.
ఎక్కడ నుండి తెచ్చుకున్నారు మరి అవి?
ఇది కర్ణాటక నుంచి వచ్చినాయి.
కర్ణాటక నుండి తీసుకున్నారు. అంటే మామూలుగా వాళ్ళకి ఎట్లా మీ కాంటాక్ట్ ఎట్లా అయ్యారు?
ఉమ్, వేరే ఫ్రెండ్ ఉండే, ఫ్రెండ్ ద్వారా కాంటాక్ట్ అయితే వాళ్ళు అటు నుంచి ట్రైన్ పంపించి ఇక్కడ డెలివరీ వాళ్ళు చేసి.
మ్యాక్సిమం ఎంత పడ్డది బ్రో బర్డ్
బండుకు వచ్చేసి నలభై నలభై రెండు రూపాయలు ఏం పడ్డాయి.
ఒక్కదానికి విత్ ట్రాన్స్పోర్ట్తోనే?
ట్రాన్స్పోర్ట్.
ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది తెచ్చుకొని?
ఈ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అంతే.
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
ఆ.
ఎన్ని రోజులు పెంచుతారు?
మూడు నెలలు పెంచుడే.
మూడు నెలల వరకు అంటే బ్యాచ్ మూడు నెలల వరకు పెంచుతారా?
ఆ,
ఎన్ని ఎన్ని డేస్ వరకు పెరుగుతాయి ఇవి?
అవి ఫస్ట్ స్టార్టింగ్ మనకు వన్ డే వన్ డే పిల్ల వచ్చింది. వన్ డే పిల్ల ఆ, ఎట్లా అంటే అది హీట్ టెంపరేచర్ ఎప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక టెన్ డేస్ దాకా, టెన్ టెన్ డేస్ దాకా కంపల్సరీ డే అండ్ నైట్ చూసుకోవాలి దాన్ని. టైం టు టైం ఫుడ్ తింటుంది, పిల్ల ఎట్లుంటుంది, రోజు పేపర్ మార్చుంటుంది కింద, అవన్నీ ఉంటాయి. ఇప్పుడు మన టెన్ డేస్ అయిపోయింది కానీ పిల్ల మంచిగా సైజ్ వచ్చింది కాబట్టి అప్పుడు ఇప్పుడు అంత ఏం చేస్తలేం, మంచిగానే ఉంది. ఓన్లీగా మిగతా కా- ఇప్పుడున్న టైంలో పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి ఫుడ్ వాటర్ చూసుకుంటాను, నార్మల్గా సరిపోతాను అంతే.
ఓకే, ఇప్పుడు వెయ్యి పిల్లలు తెచ్చుకున్నారు కదా, వీటికి ఆ బ్యాచ్ మూడు నెలల వరకు మళ్ళీ తీసేస్తారు.
త్రీ మంత్స్ వచ్చినట్టు చేసాం.
ఈ ఈ మూడు నెలల వరకు ఎంత దాన బుక్తాయి ఇవి? అంటే ఎన్ మాక్సిమం ఎంత?
మనం మూడు నెలల సరిపడా ఒకటిసారి తీసుకొచ్చి పెట్టుకున్నాం. లక్ష అరవై వేల రూపాయలు అయింది ఫుడ్కు.
ఓకే, మామూలుగా ఎక్కడ ఎవరికి సేల్ చేస్తారు మరి?
మేము ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ మేడారం ఉంది కదా, మేడారం ఇక్కడ ఒకటి నార్మల్ రెంట్కు తీసుకొని షాప్ ప్లాన్ చేసాం.
మ- మేమే ఇక్కడ షాప్ పెట్టి అమ్ముదామని ప్లానింగ్ తోని తీసుకొచ్చినాం.
ఓకే, అంటే ఈ mekalu gorrelu పాటు ఈ మేకలు కూడా, అంటే మరి టోటల్ ఈ మూడు కలిపి ఆ మేడారంలో అమ్- అమ్ముదాం అనుకుంటున్నారా ఇట్లా?
ఆ. ఆహా, ఈ గొర్రెలు మేకలు మన కాడ ఇక్కడనే.
ఇక్కడనే.
ఓన్లీ కోళ్ళు వరకు మేడారం తీసుకుపోయి సేలింగ్ చేసుకుంటాం.
మేకలు పెంచుతున్నారు, వీటితో పాటు గొర్రెలు పొట్టేలు తెచ్చుకున్నారు.
ఉమ్. ఉమ్.
వీటితో ఈ రెండు కాకుండా మళ్ళా నాటుకోళ్ళు ఆ, ఇవి కూడా తెచ్చుకున్నారు.
నాటుకోళ్ళు.
ఈ మూడిట్లో ఏది లాభంగా ఉన్నది, ఏది ఈజీగా ఉన్నది కొంచెం?
గొర్రె పొడలు ఈజీగా ఉంటుంది.
ఈ మూడిటి కన్నా గొర్రె పొట్టేలు ఈజీ.
ఉమ్. గొర్రె పొడలు ఈజీగా ఉంటుంది. అది ఏంటంటే ఆల్రెడీ మనం వాళ్ళ రైతుల దగ్గర నుంచి మనం మూడు నెలల పిల్ల వేసుకొచ్చుకుంటాం కాబట్టి మంచిగా వెదర్ తట్టుకొని మంచిగా రోగాలు గిట్ల తట్టుకొని ఉంటుంది అన్నట్టు. ఈ మన దగ్గరికి వచ్చేసరికి అప్పటి వరకు రోగాలు అలాంటివి ఏం రావు. రేరుగా వచ్చే రేరుగా వస్తాయి. అలాంటప్పుడు దాన్ని మనం కరెక్ట్ మన దగ్గర ఖచ్చితంగా డిఫార్మింగ్ చేసుకోవడం కానీ, దాని తర్వాత వ్యాక్సిన్ చేసుకోవడం కానీ, తర్వాత బలం మందు బ్రూటాన్ కాల్షియం అని పెట్టుకొని స్టడీ చేసుకొని మంచిగా టైం పదిహేను రోజులు ఒకసారి మందులు మెడిసిన్ కరెక్ట్ ఇచ్చుకొని ఫుడ్ మెయింటెనెన్స్ పెట్టుకుని సరిపోతుంది.
ఇప్పుడు ఈ కోళ్ళకు దానా కొనుకొచ్చుకున్నారు, మరి మేకలకు గొర్రెలకు ఎట్లా చేస్తున్నారు?
ఓకే. మేకలకు గొర్రెలకు అంటే ఇప్పుడు మన దగ్గర ఎగ్జిబిషన్ ఉన్న గడ్డి అది ఉంటుంది.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే బయట పోయి మేసి వస్తాయి.
ఉమ్.
తర్వాత ఈవినింగ్ టైంలో మేము పొద్దున్న ఏం చేస్తామంటే మక్కలు ఉన్నాయి, మక్కలు పల్లి పిండి, ఆ, బియ్యం, ఆ, మన హిమాలయ బత్తిస్ అని ఉంటది.
ఉమ్. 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 ఉమ్.
ఇవన్నీ ఏం చేస్తామంటే ఫస్ట్ నానబెట్టుకుంటాం పొద్దున.
ఉమ్.
ఈవినింగ్ వచ్చేసరికి మంచిగా నాని ఉంటాయి.
ఉమ్.
హిమాలయ బత్తిస్ ఉన్నాయి, కొంచెం ఉప్పు అన్ని మిక్స్ చేసి ఫ్రీడర్లలో పోస్తాం.
ఉమ్.
దాంతో మంచిగా పుష్టికరంగా గట్టిగా ఉంటాయి అన్నట్టు.
ఆ, ఈ మేకలు పెంచడం కానీ, గొర్రెలు పెంచడం కానీ, ఈ నాటుకోళ్ళ ఫామ్ ఇది చేయడం కానీ, ఇది చాలా లాస్ అయ్యే బిజినెస్లని అందరు ఇంట్లో భయపడతారు, చాలా మంది రారు.
అవును.
ఈ మూడు బిజినెస్ అంటే మీరు మూడు కలిపి చేస్తున్నారు, అంటే చిన్న చిన్నగా అది చిన్నగా ఇది, ఈ కలిపి మూడు చేస్తున్నారు. ఎవరైనా కొత్తగా పెట్టాలనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి ఈ మూడిట్లో ఏది పెట్టుకుంటే బెటర్ అంటారు?
ఏదంటే ఇప్పుడు ఏదైనా మంచిగానే ఉంటుంది బ్రో. ఒకటి ఆ, మన సొంతంగా చేసుకొని మన మన అంటే మనమే దాన్ని ఎక్కువ శాతం మైండ్ సెట్ పెట్టి మనం చేసుకునేటట్టు ఉంటుంది పెట్టుకోవాలి.
ఉమ్.
ఇక అన్ని మంచి లాభాలు పట్టుకొని మంచిగా ఉంటాయి.
ఓకే ఓకే
నా- అట్లా ఏ, నాకు అలా లాస్ వచ్చింది ఇలా లాస్ వచ్చింది అని నీవు కరెక్ట్ దాన్ని ఫోకస్ చేయకపోయేసరికి <laughs> లాస్ అవుతాడు.
అవును, ఏ- ఏ- మనం కరెక్ట్ చూసుకోకపోతే మనం కంపల్సరీ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
లాస్ కంపల్సరీ మనం దాని మేకలైనా గొర్రెలు ఇప్పుడు ఇళ్ళలో అయితే మాకైతే ఏది లాస్ కాలేదు.
ఉమ్.
అట్లా నేను ఇది లాస్ అది లాస్ అని చెప్పలేను కదా.
అవును.
అందుకని నేను ఏమంటే ఏ బిజినెస్ చేసినా కానీ కరెక్ట్ దాన్ని ఫోకస్ పెట్టి దాని time to time maintenance medicine ఇవన్నీ చూసుకుంటే మంచిగా అన్ని లాభాలు మంచిగానే ఉంటుంది. ఓకే, పర్లేదు.
ఓకే. మేకలు ఉన్నాయి, గొర్రెలు, ఆ, మళ్ళా నాటుకోళ్ళు ఉన్నాయి.
ఆ, ఆ. ఉమ్.
ఇవన్నీ మీరు మీరే చూసుకునేదా లేకపోతే ఆ, ఎవరైనా వర్కర్లను పెట్టుకున్నారు స్టార్టింగ్ నుంచి?
స్టార్టింగ్ నుండి స్టార్టింగ్ మేమే చూసుకున్నాం.
ఉమ్.
ఒక వన్ ఇయర్ దాకా మేమే మెయింటైన్ చేసినాం.
ఉమ్.
తర్వాత ఇప్పుడు ఇయర్ వర్కర్ పెట్టుకున్నాం.
ఉమ్.
ఆయన ఓన్లీ జస్ట్ ఏంటంటే మేపు ఖర్చులు అది చూసుకుంటాడు, బయటికి తీసుకుపోతాడు.
బయటికి తీసుకే బయటకు. ఓకే.
పొద్దున సాయంత్రం మేము వస్తాం, ఏంది ఎట్లున్నది వస్తాం, దానికి ఏమైనా ట్రీట్మెంట్ చేయాలన్నా మెడిసిన్ ఇవ్వాలన్నా చూసుకుంటాం.
ఉమ్. ఉమ్.
మేము కూడా ఆయనతో పాటు మేము కూడా ఫుడ్ కానీ మేము మేము కూడా వర్క్ చేస్తాం.
ఉమ్.
సాయంత్రం పొద్దున చేస్తాం. ఇక మిగతా టైంలో ఆయన బయటికి వెళ్ళి తీసుకొని వచ్చి మేపుకొస్తాడు. మళ్ళీ మా వర్కర్ కూడా చెప్తాడు, నాకు ఇది ఇట్లా సో అండ్ సో అని చెప్తే మేము దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేసుకుంటాం.
ఓకే. ఒకవేళ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనుకున్నా బ్రో, అంటే మేకలు కానీ గొర్రెలు కానీ లేకపోతే నాటుకోళ్ళ ఫామ్ కానీ చిన్నగా స్టార్ట్ చేస్తే బెటరా, లేకపోతే ఆ, మీలాగానే ఇట్లా స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటే బెటరా? ఎట్లా పెట్టుకుంటే వాళ్ళకి బాగుంటుంది?
నన్ను అడిగితే ఫస్ట్ చిన్న చిన్నగానే పెట్టుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే ఒకటిసారి పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి అంత లాస్కి వస్తుంది.
ఉమ్.
దాన్ని తెలియదు, అవగాహన లేకుంటే ఇప్పుడు అందరూ పెడతారు.
అవును.
ఒకటిసారి షెడ్ షెడ్ వెల్వెట్ షెడ్ అయిపోయి చేసి అన్ని చేసి అట్లా చాలా మంది లాస్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
చిన్న చిన్న చేసుకుంటూ పోతానే ఇంకా అల్ల రొటేషన్ డబుల్ అండ్ రొటేషన్ అవుతాయి కాబట్టి దాంతో మళ్ళీ దాన్ని ఇంకొంచెం ఇంకొంచెం డెవలప్ చేసుకుంటే తర్వాత నువ్వు సెట్ చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఫార్మింగ్ పెడతాను అది అంట, ఎవరు పెట్టినా కంపల్సరీ దాని మీద ఒక అవగాహన ఉండి దగ్గర ఉండి చూసుకొని అట్లు అట్లా చేసే వాళ్ళు మాత్రమే చేయాలి.
ఉమ్. ఉమ్.
ఇక లేదు ఏదో చేస్తాను ఇన్వెస్ట్మెంట్ పెడతాను వర్కర్ డబ్బులు ఇస్తాను అన్నట్టు వాళ్ళు మాత్రం వేస్ట్ అవుతుంది.
ఉమ్. ఆ, ఇప్పుడు mekalu gorrelu ఉన్నాయి కదా బ్రో, మామూలుగా ఫామ్ దగ్గరికి ఎవరికైనా ఫంక్షన్ కానీ లేకపోతే పెళ్ళిళ్ళకి కానీ ఇక్కడికి వస్తే సేల్ సేల్ చేస్తారు ఇక్కడ?
చేస్తాం.
అంటే మేకలు మేకలు ఇస్తారా లేకపోతే ఏమైనా మటన్ కావాలనగా కొట్టిస్తారా?
మళ్ళీ మేకలు అంటే మేకలు ఇచ్చేస్తాం, మటన్ కావాలంటే మటన్ కూడా కొట్టిస్తాం.
ఓకే. ఎంత తీసుకుంటారు మా కేజీకి మటన్ కొట్టిస్తే?
ఇప్పుడు ఆరు వందలు తీసుకుంటాం కేజీకి.
కేజీకి కొట్టిస్తే మొత్తం.
కడి కడి వేసి మొత్తం తలకాయ బుక్క బోటి అన్ని ఇచ్చేస్తాం వాళ్ళకి.
ఓకే.
కిలో కేజీకి వచ్చేసి ఆరు వందలు తీసుకుంటాం.
అంటే మా మేకకి అదే మేకకి ఎట్లా రేట్ ఉంటుంది, గొర్రె పొట్టేలకి ఎట్లా రేట్ ఉంటుంది?
పొట్టేలు కంటే వాళ్ళు దాన్ని బట్టి ఉంటుంది. మేక అంటే మేక మటన్ మేక మటన్ అయితే ఆరు వందలు కొట్టిస్తాను.
ఉమ్.
పొడేలు దాన్ని బట్టి వాళ్ళు చూసుకొని నచ్చిన గిది కావాలంటే దాన్ని బట్టి కావాలి, సైజుని బట్టి దాన్ని బట్టి దాన్ని బట్టి దానికి ఉంటుంది.
ఉమ్. ఓకే. చూసారు కదండి, ఒకటే దగ్గర మేకల ఫామ్, గొర్రెల ఫామ్, వీటితో పాటు ఆ, నాటుకోళ్ళ ఫామ్ కూడా చేస్తున్నాడు. వీటికి కొంచెం టైం ఇచ్చి ఆ, చేసుకుంటే మాత్రం మంచి లాభాలు ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా ఆ, కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఆ, ఉండే ఉంటే షెడ్ కానీ తెచ్చుకునే మేకలైనా గొర్రెలైనా లేకపోతే కోడి ఆ, నాటుకోళ్ళ పిల్లలైనా కానీ కొంత ఆ, అంటే చిన్నగా స్టార్ట్ చేసి వాటిపైన అనుభవం చిన్నగా తెచ్చుకున్న తర్వాత, ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్న తర్వాత పెట్టుకుంటే ఇంకెక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. Thanks brother, మాకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. Thank you very much.
Okay okay thank you bro, thank you.
<laughs>